మన హిందూ సాంప్రదాయంలో అక్షయ తృతీయను ఎంతో ప్రత్యేకంగా భావిస్తారు. అక్షయ తృతీయ రోజున బంగారం లేదా వెండి కొంటే ఎంతో మంచిదని చాలామంది అనుకుంటారు. దీపావళి, ధనత్రయోదశి మాదిరిగానే అక్షయ తృతీయను కూడా ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ సంవత్సరం అక్షయ తృతీయ ఏప్రిల్ 30వ తేదీన వచ్చింది. ఈ రోజున చాలామంది లక్ష్మీదేవిని పూజించి పేదలకు దాన ధర్మాలు చేస్తారు. అలాగే ఈరోజే బంగారం, వెండిని కొంటుంటారు. ఆడవారికి బంగారం అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలిసిందే. బంగారు నగలు ధరించి ఎంతో మురిసిపోతూ ఉంటారు. చాలామంది బంగారాన్ని ధరించటానికి సాంప్రదాయంగా భావిస్తుంటారు. అందుకు మంచి రోజు చూసుకోవటానికి ఇష్టపడుతూ ఉంటారు. అక్షయ తృతీయ అనగానే బంగారం కొనుగోలు చేయటానికి ఆసక్తి చూపిస్తుంటారు. ఎందుకంటే అక్షయ తృతీయ శుభకరమైన రోజుగా భావిస్తూ ఉంటారు. ఈ రోజున బంగారం కొంటే చాలా మంచిదని విశ్వసిస్తూ ఉంటారు. అక్షయ తృతీయ అనగానే బంగారం కొనాలని, అలా చేయకపోతే పాపం ఏదో అంటుకుంటున్నట్లుగా ఇటీవల కాలంలో ప్రచారం జరుగుతుంది. కానీ అది ఏమాత్రం కూడా నిజం కాదు. ఆ రోజు బంగారం లేదా వెండి విలువైన వస్తువులను కొంటే వృద్ధి చెందుతాయని చాలామంది నమ్మి కొంటున్నారు. అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలని శాస్త్రాలలో ఎక్కడ కూడా చెప్పలేదు. ఇదంతా కూడా వ్యాపారాలను పెంచుకునేందుకు కొందరు చేస్తున్న ప్రచారం అనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. పైగా కలిపురుషుడు 5వ నివాస స్థానాలలో బంగారం ఒకటని శాస్త్రం చెప్తుంది. అందుకే అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం కంటే దానం చేయటం ఉత్తమమని పండితులు చెప్తున్నారు. చాలామంది నమ్మకం. అక్షయ తృతీయ శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించిన పర్వదినం. అందుకే లక్ష్మీ స్వరూపమైన స్వర్ణాన్ని అంటే బంగారాన్ని కొంటారు. ఈ రోజున కేవలం బంగారం మాత్రమే కాదు, ఏదైనా కొనవచ్చు. బంగారం కొనకపోయినా లక్ష్మీ స్వరూపమైన ఉప్పుని కొంటే తప్పక లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అక్షయ తృతీయ రోజున పుణ్యాలే కాదు, చేసిన పాపాలు సైతం అక్షయమవుతాయి. ఈ పర్వదినం రోజున ఏ కొత్త కుండలో కానీ పూజలు కానీ మంచినీరు పోసి దాహతులకు అంటే దాహంతో ఉన్నవారికి శ్రద్ధతో సమర్పిస్తే విశేష ఫలితం దక్కుతుంది. ఆకలితో ఉన్నవారికి పెరగన్నంతో కూడిన భోజనం పెడితే జన్మ జన్మలకు ఆకలి బాధలు లేకుండా పోతాయి. వస్త్రాలు, గొడుగులు, చెప్పులు, విసనకర్రలు దానం చేస్తే మంచి ఫలితాలని పొందుతారు. అర్హులకు స్వయం పాకం, దక్షిణ తాంబూలాదులు సమర్పిస్తే వచ్చే జన్మలో ఎలాంటి లోటు రాకుండా ఉంటుంది. గోధుమలు, ధాన్యం, పప్పు దినుసులు సైతం ఈ రోజున దానం చేసుకోవచ్చు. ఈ అక్షయ తృతీయ తెల్లవారుజామున గోమాతను పూజ చేయటం వలన విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. గోమాతలో ముక్కోటి దేవతలందరూ ఉంటారు కాబట్టి అరటి పండ్లు ఆహారంగా పెట్టడం చాలా మంచిది.
ఆకలితో అలమటించే వారికి అక్షయ తృతీయ రోజున అన్నదానం చేస్తే ముక్తి లభిస్తుంది. వారికి మరో జన్మ ఉండదు. ఈ రోజున వస్త్రాలను దానం చేస్తే చంద్రుడు ప్రసన్నుడై సకల సంపదలను ఇస్తాడు. దీంతో పాటుగా బెల్లం, నెయ్యి, పరమాన్నం కూడా దానం చేస్తే మరింత ఫలితం కలుగుతుంది. ఈ అక్షయ తృతీయ రోజు ఇంట్లోని ఆడవారు అనగా ఇంటి ఇల్లాలు కొన్ని పనులు తప్పక చేయాలి. అవేమిటంటే, ముందు అక్షయ తృతీయకు భర్తలను బంగారం కొనమని అడగవద్దు. ఎందుకంటే ముందు చెప్పినట్లుగా, అంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకున్నట్లుగా ఈరోజు బంగారం కొనాలని ఏ puranalu కూడా చెప్పలేదు. కాబట్టి భర్తలను బంగారం కొనమని ఇబ్బంది పెట్టవద్దు. ఒకవేళ భర్తలు కొంటే కొనిపించుకోండి, లేదంటే వదిలివేయండి. కొనుక్కునే స్తోమత ఉంటే ప్రతి ఒక్కరూ కొనుక్కోండి. స్తోమత లేని వారు అప్పు చేసి మాత్రం కొనవద్దు, వారిని ఇబ్బంది పెట్టవద్దు. అంతేకాని ఖచ్చితంగా కొనమని గొడవలు పడవద్దు. ఈ పవిత్రమైనటువంటి రోజున స్త్రీలు ఉదయం సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. లేచి శుచిగా స్నానం చేసుకోవాలి. అలా స్నానం చేసిన తర్వాత పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. అక్షయ తృతీయ రోజున ఆడవారు పసుపు రంగు వస్త్రాలు ధరించటం ఎంతో శ్రేయస్కరం. ఈ రంగులో ఉండే చీర కట్టుకుంటే చాలు, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు కలిసి వస్తుంది అని పెద్దలు చెప్తున్నారు. ఆడవాళ్ళనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా అక్షయ తృతీయకు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పసుపు రంగు వస్త్రాలు లేనివారు పింక్ కలర్లో ఉండే దుస్తులను ధరించవచ్చు. ఇలా ఆడవారు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసి మంచి వస్త్రాలు ధరించిన తర్వాత ఇంటి ప్రధాన గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి, తోరణాలు కట్టండి. ఇంటి ముందు చక్కగా బియ్య పిండితో ముగ్గు వేయండి. ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానించేలాగా పరిశుభ్రంగా ఉంచుకోండి. అలాగే ఆడవారు చక్కగా అలంకరించుకొని ఇంట్లో లక్ష్మీ కుబేరులను పూజించుకోండి, లేదా లక్ష్మీనారాయణని పూజించండి. అలాగే వీలైనంత ఎక్కువగా భగవాన్ నామస్మరణ చేయండి. పూజ పూర్తయ్యాక తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి కుటుంబం అంతా కూడా ప్రసాదంగా స్వీకరించండి. ఈ అక్షయ తృతీయ రోజున ఇంట్లోని ఆడవారు సంతోషంగా ఉండండి. పొరపాటున కూడా కన్నీళ్ళని పెట్టవద్దు. భర్తతో సంతోషంగా గడపండి. అలాగే ఈ రోజున అందరూ కూడా మర్చిపోకుండా పసుపు రంగు వస్త్రాలని ధరించండి, లేదా పింక్ కలర్లో ఉండేటటువంటి వస్త్రాలని ధరించండి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. కనుక మీరు కూడా ఈ రోజున అంటే అక్షయ తృతీయ రోజున చిన్న చిన్న నియమాలను పాటించి లక్ష్మీ కటాక్షాన్ని పొంది సంతోషంగా జీవించండి. అక్షయ తృతీయ రోజున అవసరం ఉన్నవారికి ఔషధాలను దానం ఇస్తే ఆయురారోగ్యాలు కలిగి అనారోగ్య సమస్యలు పోతాయని puranalu చెప్తున్నాయి. బియ్యం, వెండి, పంచదార దానం చేయటం వల్ల కలిగే ఫలితాలను గురించి ఆదిత్య పురాణంలో చెప్పబడింది. ఈ దానాల వలన మీ జీవితంలో ఉండే చంద్రుని దుష్ప్రభావాలు తొలగిపోతాయి. వెండి దానం చేస్తే శివుడు సంతోషిస్తాడు, సకల శుభాలు కలిగేలాగా అనుగ్రహిస్తాడట. మామిడి పండ్లు, విసనకర్ర బ్రాహ్మణుడికి దక్షిణతో సహా దానం చేస్తే పుణ్యఫలితం లభిస్తుంది. తృతీయ రోజు 12 రాశులలో ఎవరైనా సరే, అంటే ఏ నక్షత్రం వారైనా ఏ రాశి వారైనా ఎవరైనప్పటికీ ఒక మొక్కను నాటితే మీ జీవితం అద్భుతంగా మారుతుందని, లక్ష్మీ కుబేర యోగం కలుగుతుందని పండితులు అంటున్నారు. అంతేకాదు, అక్షయ తృతీయ రోజు ఈ మొక్కను నాటడం వలన మీకు వచ్చే సంవత్సరం అంటే మీకు మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా, అక్షయ తృతీయ వరకు కూడా మీ జీవితం ఎలా ఉంటుందో తెలిసిపోతుంది. మరి అక్షయ తృతీయ రోజు నాటవలసినటువంటి ఆ మొక్క ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అక్షయ తృతీయ నాడు శ్రీ నరసింహస్వామిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. అందుకే ఈ రోజున పుష్పము, ఫలము భగవంతుడికి సమర్పించిన, దైవనామస్మరణ చేసిన, చివరికి నమస్కారం చేసుకున్న సంపద, పుణ్యఫలం ప్రాప్తిస్తుందని ప్రతీది. పురాణాల్లో వేదవ్యాసుడు ఈ రోజున మహాభారతాన్ని ఏకీభవించిన విఘ్నేశ్వరుడికి చెప్పటం ప్రారంభించగా ఆయన మహాభారతాన్ని రాయటం మొదలుపెట్టాడు. పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ధర్మరాజుకు శ్రీకృష్ణుడు అక్షయ పాత్రను బహూకరించాడు. మహాభారతంలో ద్రౌపది వస్త్రాపహరణ జరిగిందని అక్షయ తృతీయ రోజే. ఈ సమయంలో ద్రౌపది శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించగా ఇవ్వరాలేని చీరలను అలా ప్రసాదించి ద్రౌపది మానాన్ని రక్షించాడు. కుబేరుడు అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడు అయ్యాడు. ఇక అక్షయ తృతీయ రోజు ఇంట్లో తులసి మొక్కను నాటితే చాలా మంచిది. అలా నాటిన తులసి మొక్కను చక్కగా పెంచండి. అంటే అక్షయ తృతీయ రోజున చక్కగా బాల్కనీలో లేదా పెరట్లో ఎక్కడో ఒక చోట ఒక దగ్గర నాటండి. ఆ తులసి మొక్కకు చక్కగా ఎండ తగిలేలాగా చూసుకోండి. నీళ్లు ఎక్కువగా పోయవద్దు, తగినంత నీరు పోయండి చాలు. శుభ్రంగా ఉండే ప్రదేశంలో ఈ తులసిని నాటండి. ఇలా నాటిన తులసి చెట్టుకు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత కొన్ని నీళ్లు పోస్తూ తులసి చెట్టుని పెంచుకోండి. ఇలా అక్షయ తృతీయ రోజు తులసిని నాటి పెంచితే మీ ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు ఏర్పడతాయి. ప్రతి రూపాయిని సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ ఆచరిస్తే మాత్రం చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ ఇలా నాటిన తులసి ఎండిపోతే ఈ సంవత్సరం మీ ఇంట్లో అద్దెకి ఇబ్బందులు ఎదురవుతాయని అర్థం చేసుకోండి. అలా తులసి ఎండిపోతే అంటే నిద్రపోతే ఏం కంగారు పడవలసిన అవసరం లేదు. ముందు జాగ్రత్త పడితే సరిపోతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ అక్షయ తృతీయ రోజు ఈ విధంగా తులసి చెట్టును నాటండి. ఆల్రెడీ మీ ఇంట్లో తులసి చెట్టు ఉన్నవారు ఈ పరిహారం చేయవచ్చా అనే సందేహం చాలామందికి కలగవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో తులసి చెట్టు ఉన్నా మళ్ళీ వేరుగా తులసి చెట్టును నాటుకోవచ్చు. అంటే వేరుగా ఒక కుండిని ఏర్పాటు చేసుకొని ఆ కుండీలో తులసి చెట్టును నాటండి. ఈ తులసి చెట్టు దళాన్ని చక్కగా పూజకు కూడా వాడుకోవచ్చు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఇలా అక్షయ తృతీయ రోజు చెట్టును నాటితే మంచిది. ఎవరైతే సంపాదన పెరగాలని కోరుకుంటూ ఉంటారో, ఎవరైతే డబ్బులు కావాలని కోరుకుంటూ ఉంటారో వారందరూ కూడా ఈ విధంగా తులసిని నాటండి. జాగ్రత్తగా పెంచండి. ఇంట్లో తులసి మొక్క పెంచటం కుదరని వారు కనీసం దేవాలయంలో అయినా సరే తులసిని నాటి పోషిస్తే లక్ష్మీ కుబేరయోగం కలుగుతుంది. కాబట్టి తృతీయ రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్కను నాటి సకల ఐశ్వర్యాలని పొంది సంతోషంగా జీవించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందుతారు. అలాగే పేదలకు అన్నదానం చేసినా చాలా మంచిది. అందరూ బాగుండాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.